దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ సమయంలో మీకు ఒక ప్రత్యేకమైన విషయం తెలియపరుద్దామని ఆశపడుతున్నాను. ఏప్రిల్ 17వ తారీఖున 1999వ సంవత్సరంలో ఏప్రిల్ 17న నేను మారు మనసు అనుభవం పొంది రక్షణ పొందుకొని యేసయ్యలో విశ్వాస యాత్ర ప్రారంభించిన రోజు, అనగా ఇది నా ఆత్మీయ పుట్టినరోజు. ఈ ఆత్మీయ పుట్టినరోజు సందర్భంగా ఒక సభలో నేను తెలియజేసిన నా క్లుప్త సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి చిత్తగించండి.
ప్రియులారా, మరి ఇక్కడ చాలా అద్భుతమైన ఆత్మీయ సమ్మేళనము, ఆత్మీయ ఒరవడి జరుగుతూ ఉంది. మీ మధ్యన నిలవబడడానికి కూడా ఏమాత్రం అర్హత లేనటువంటి వాడను. అయినా ప్రభు తన కృపలో మరి ఆధిక్యత ఇచ్చారని నమ్మి ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే చనిపోవలసినటువంటి వాడను నేను. మీ ముందు ఈ 42 ఏళ్ల వయసులో నిలవబడ్డాను. కానీ నేను గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే చనిపోవలసినటువంటి వాడను. ఎందుకంటే మా తల్లిదండ్రులు సామాన్యమైన పేద కుటుంబం. రాజమండ్రి గోదావరి ప్రక్కన ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్ ఉండింది. ఆ ఇస్కాన్ టెంపుల్ ఉన్న భాగంలో గోదావరి కట్టు కింద ఇల్లులు ఉండేవి. ఆ ఇళ్ళల్లో ఒక ఇల్లు మా అమ్మ నాన్నోళ్ళది, మాది. మా అమ్మ నాన్నోళ్ళకి, మా తల్లిదండ్రులకు 7 సంతానం. నేను పుట్టక ముందు కడసారి వాడిని, ఆఖరి వాడిని. అప్పట్లో ఇప్పుడంటే చిన్నదైనా సరే ఆపరేషన్ జరుగుతుంది. అప్పట్లో అలా వాష్రూమ్కి వెళ్ళి వచ్చేటట్టు డెలివరీస్ జరిగిపోయేవి. అయితే మా అమ్మగారికి డెలివరీ అయిన వెంటనే ఒక గంటలో తన పనులు తను చేసుకోవడం అలవాటట. అయితే 8వ సంతానంగా మేము అక్కడ ఆమెకు రాత్రి 12 గంటలకి పురుడు వస్తే నొప్పులు వస్తుంటే బాబు జన్మించాడు. ఆ బాబు జన్మించేసిన తర్వాత బిడ్డ జన్మించేశాడు అని వెంటనే నడికట్టు కట్టేసి ఆమెను విడిచిపెట్టారు. ఆమె ఎప్పటి వలె ఆ రాత్రి 12 గంటలకు అయింది, రాత్రి నిద్రపోయింది. ఉదయాన్నే లేచి ఎప్పటిలాగా తన పని తాను చేసుకుంటే చాలా భారంగా కష్టంగా ఉండింది. ఆ కాలంలో మంత్రసానిలో ఉండేవారు కనుక మరొక మంత్రసాని అట్లా వెళ్ళిపోతుంటే, ఈ అమ్మ సరస్వతమ్మ నీకు డెలివరీ అయిపోయిందా అంటే అయిపోయిందా అమ్మ, కానీ ఏదో ఎంతమంది 7 పిల్లలకు కాన్పిచ్చాను కానీ ఇప్పటిదాకా ఉన్న సౌఖ్యం నాకు లేదు అనగానే ఆ మంత్రసాని టచ్ చేసి చూస్తే లోపల ఇంకో తలకాయ కనబడుతుంది. అయ్యో నడికట్టు కట్టేసింది ఇది, లోపల ఒక తలకాయ ఉంది, లోపల ఒక శిశువు ఉంది, మరి ఆడో మగో తెలీదు, చచ్చిపోయి ఉంటాడు ఈ పాటికి, ఎందుకంటే 12 గంటలకు పుట్టాడు అంటుంది, ఇప్పుడు పొద్దున్న 8 7 అయ్యింది, 7 గంటలు అయిపోయింది, కనీసం తల్లి ప్రాణం అన్నా బతికించుకుందాం, ఆమెకి 7 సంతానం, పిల్లలు లేని వాళ్ళు తల్లి లేని పిల్లలు అయిపోతారని చెప్పి ప్రయత్నం చేసి నన్ను మా అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళారు. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ డాక్టర్ గారు చూసి చెప్పింది ఏంటంటే, అందుకేనమ్మా హాస్పిటల్ ఉంది, మీరు రావాలి, మంత్రస్థానాలు ఉపయోగించుకోకూడదు, సరే ఏదైతే అది అయ్యిందిలే అని చెప్పి ఆమె ట్రీట్ చేసి లోపల బిడ్డ చచ్చిపోయి ఉంటాడు, అందులో సమస్య లేదు, తల్లి ప్రాణంకాయ ప్రమాదం లేకుండా బ్రతికిస్తానని చెప్పి ఆమె పురుడు పోసింది. పురుడు పోసిన తర్వాత తల్లి క్షేమంగా బయటపడింది. ఆ గర్భస్థ శిశువుగా నిర్జీవ స్థితిలో వచ్చినటువంటి వాడనే నేను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ రోజు గర్భస్థ శిశువుగా మృతుడైపోయి ఉండాల్సిన వాడను డాక్టర్ అమ్మ కూడా చెప్పిందట, లేదు ప్రాణం కష్టం అనేసి. అయితే ఆమె క్రిస్టియన్ అట. ఆమె ప్రార్థన చేసి ఊపిరిది ప్రార్థన చేస్తే కొద్దిసేపటికి నేను తెప్పరిల్లి కేరమని అరవడం ప్రారంభించాను. ఆమె చెప్పిందట, వీడు ముందు అనగా రాత్రి పుట్టినటువంటి వాడిని బాగా చూసుకోండి, వీడు ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో చనిపోతాడని చెప్పిందట. అయితే ప్రభు మరి దేవుని సంకల్పాలు దేవుని ప్రణాళికలు వేరే. గర్భము నుండి రూపింపబడక బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి అని దేవుడు మాట్లాడిన మాటను బట్టి ఒక గంటన్నరలో సంవత్సరంన్నరలో చనిపోతాడన్న వాడు బతికేశాడు. బాగా ఆరోగ్యంగా చూసుకుంటున్న ఆయన సంవత్సరంన్నరలో చనిపోయాడు. కవల పిల్లలం కాబట్టి ఆయన పేరు రాముడు అని పెట్టారు, నా పేరు లక్ష్మణరావు అని పెట్టారు. మాది హైందవ కుటుంబం, శెట్టిబలిజ వర్గానికి చెందినటువంటి వారము. బాగా వీరభద్రుడు సంబరాలు ఎన్నెన్నో ఉండేవి మా ఇంట్లో. మా అమ్మగారిని గ్రామ సోమాలమ్మ అనేవారు Bommuru గ్రామంలో, రాజమండ్రి ప్రక్కన. ఆ ఇల్లు తీసేసిన తర్వాత మేము Bommuru ప్రాంతం వెళ్ళిపోయాం. అక్కడ గ్రామ సోమాలమ్మ అని మా అమ్మని అనేవారు కొండ మీద. అంత భయంకరమైన పూజలు, వీరభద్రుడు సంబరాలు మాలో ఉండేవి. మరి ఎవరండి మిమ్మల్ని ప్రేరేపించారు, ఎవరు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని కొన్నారు అంటే ఎవరు మిమ్మల్ని ప్రేరేపించలేదు. నేను చదువుకున్నప్పుడు 5 నుంచి 10th వరకు లూథరన్ హై స్కూల్లో చదువుకోవడం జరిగింది. ఆ లూథరన్ హై స్కూల్లో నా అదృష్టం బాగుండి దేవుడు తన సంకల్పంలో నన్ను ఉంచాడు కనుక అప్పుడు మా హెడ్ మాస్టర్ గారు ఎవరయ్యా అంటే జక్కి దేవరాజు గారు. మీకు తెలిసే ఉంటుంది, ఆయన పాటలు బహుళ ప్రాచుర్యం చెందినాయి. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది అనే పాట, స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా స్నేహితుడు అనే పాట ఇత్యాది పాటలు రాసి ఒక పక్కన స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఒక ప్రక్కన విద్యార్థులకు దేవుని సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన హెడ్ మాస్టర్గా ఉండడం నా అదృష్టం. ఆయన అసెంబ్లీలో కానీ సమయం వచ్చినప్పుడు కానీ వాక్యం చెబుతూ దేవుని మాటలు చెబుతూ, దేవుడు ప్రేమ స్వరూపి, ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు, నువ్వు ఎక్కడ ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు పాపక్షమాపణ కలుగదు, కానీ నీకు పాపక్షమాలు కలిగించడం కోసమే ఆయన మానవుడిగా వచ్చాడు, ఆయన రక్తాన్ని చిందించాడు అని చెబుతూ ఉంటుంటే వినగా వినగా నాకు విశ్వాసం కలిగి, వినుట వలన విశ్వాసం కలుగునన్న మాట ఆ వాక్యము నాలో నెరవేరింది. నాకు అర్థమయ్యింది, మా అమ్మగారు మా తల్లిదండ్రులు పితృపరంగా చేస్తున్నటువంటి ఈ భక్తి నన్ను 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 నా పాపాలు క్షమించదు. అప్పటికే మా అన్నయ్య త్రాగుబోతని వాడు విడుదల పొందాలని 3 సార్లు వాడితో స్వామిమాల వేయించారు. అప్పట్లో స్వామిమాల వేపిస్తే గృహస్వామిగా ఒక అతను ప్రతిష్ఠిస్తారు. ఆ గృహస్వామిగా నన్ను ప్రతిష్ఠించి నా చేత స్వామి అర్చనలు స్వామి పూజలు ఎన్నో చేయించేవారు. ఈ నోములు వ్రతాలు చాలా విస్తారంగా ఉండేవి. మా అమ్మగారి మీద వీరభద్రుడు పూనకాలు ఉండేవి ఇత్యాదివి ఉండి ఉంటుండగా ఎప్పుడైతే ఈ హెడ్ మాస్టర్ గారు ఈ విషయాలు చెప్తూ ఉన్నారో ఆ మాటల వలన నాకు విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసం మూలాన నాలో రక్షణ కార్యం ప్రారంభమయ్యింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంతవరకు అంటే ఒకనాడు మా అమ్మగారికి కరెంట్ షాక్ కొట్టి చనిపోయే పరిస్థితి వచ్చింది 30 ఏళ్ళ క్రితం. మా అన్నయ్యలందరూ పెద్దవారు కనుక వాళ్ళు ఎవరు మట్టుకు వాళ్ళు సపరేట్ అయిపోయారు. అప్పటికి నేను, మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య మాత్రమే, నలుగురు మాత్రమే ఉండేవాళ్ళం.
ఆ కరెంట్ షాక్ అక్కడ ఆ టైంలో కరెంట్ షాక్ కొడితే ఆమె 60% బాడీ కాలిపోయింది. ఇంకా ఆమె బ్రతకడం కష్టం అంటే కొద్దిమంది చెప్పారట, ఆమె చాలా పూజలు చేసేది కదా, ఆ పూజా ఫలం ఆమెను బతికిస్తుంది, ఏదో దేవత వచ్చి ఆమెను రక్షిస్తుంది అని చెప్పి ఆమెను చెప్పారు. ఎప్పుడైతే మా అమ్మ నాలో విశ్వాసం కలిగిందో, నేను స్కూల్ నుంచి వచ్చి యేసుప్రభు పాటలు పాడుకోవడం మొదలుపెట్టానో, నన్ను తొలనాడడం, నన్ను విమర్శించడం, నన్ను ద్వేషించడం మొదలుపెట్టింది. అయితే ఈ కరెంట్ షాక్ కొట్టిన సమయంలో నేను వాళ్ళందరూ చెప్పారు ఆమె ఏదో పూజా ఫలం ఆమెను బతికిస్తుందని చెప్పారు. నాకైతే విశ్వాసం, నాన్న అప్పుడు నాకు మారు మనసు అనుభవం కూడా లేదు. తండ్రి మాస్టర్ గారు చెప్పారు, నువ్వు కరుణించే దేవుడు వాట, చచ్చిన వారిని కూడా బతికించే దేవుడు వాట, ఏమైనా అవకాశం ఉంటే నా తల్లిని దర్శించు బాబు, ఎవరో దర్శిస్తారని మాయపడుతుందయ్యా, నువ్వైతే చూచే దేవుడు అని నేను అన్నానయ్యా, దర్శించు బాబు అని చిన్న మాట తెలిసి తెలియని ఆ యొక్క అమాయకపు ప్రార్థన నా దేవుడు విన్నాడు. రాత్రి నా తల్లిని దర్శించాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వినూత్నంగా ఆమెను దర్శించి ఆమెకు స్వస్థత ప్రకటించాడు. ఉదయకాలం ఆమె నన్ను లేపి, రే నాన్న నీ దేవుడు నాకు కనిపించాడరా, నేను చేస్తున్నంత వ్యర్థం రా అని చెప్పి అన్నీ తీసేసి గోదావరిలో పడేసింది. దేవునికి స్తోత్రం. అలా రక్షణ పొందాం. చాలా రక్షణ సాక్ష్యం బాహు గొప్పది. ఇంకా చాలా విషయాలు దేవుడు చేశాడు, కానీ సమయం అయిపోతుంది కనుక ప్రియులారా, అలాగున్న దేవుడు నన్ను రక్షించుకున్నాడు అన్యజనుల కుటుంబంలోంచి. తర్వాత నా జీవితంలో, నా ఆత్మీయ జీవితంలో నేను చెప్పుకోదగ్గ వ్యక్తులు ముగ్గురండి. మొట్టమొదటి జక్కి దేవరాజయ్య గారు, వారు నాకు విశ్వాస బీజం వేశారు. రెండవది నా ఆత్మీయ తండ్రి దైవజనుడు డాక్టర్ డి చార్లెస్ స్టీఫెన్ గారు, వారు రాజమండ్రి, వారి ద్వారానే ఓఫిరయ్య గారు మాకు పరిచయం. నా యవ్వన ప్రాయంలో విశ్వాసం ఉంది కానీ మారు మనసు లేని సమయంలో చార్లెస్ స్టీఫెన్ గారు మా ప్రాంతం వచ్చి ఆయన సేవ ప్రారంభించి ఆయన సేవలో నన్ను తర్ఫీదిచ్చి మారు మనసు అనుభవంలోకి, పశ్చాత్తాపం, దైవదర్శనంలోకి నడిపించారు. ఆ తర్వాత మూడో వ్యక్తి దైవజనులు అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు, వీరిని నాకు పరిచయం చేశారు. వీరు నాకు పరిచయం చేస్తే మరి మీరు ఏమో కుళ్ళుకోనంటే నేను ఒక మాట చెప్తాను, చిన్నవాడనో ఎక్కడ వాడనో నాకు ఈ దైవజనుల ద్వారా ఆర్డినేషన్ అభిషేకం ఇచ్చేంత గొప్ప కృప దేవుడు చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అయ్యా, అన్ని జనుల కుటుంబం నుంచి వచ్చాను, నేను నా దైవజనుడు నా ఆత్మీయ తండ్రి సేవకు పిలుస్తున్నాడు, నీ సేవా పిలుపు నాకుంది, మరి దైవజనులు ఉఫ్రీ గారి ద్వారా అభిషేకం ఇస్తారటయ్యా, మరి ఎలాగా నువ్వు ఎలా నెరవేరుస్తావు, ఆయనకు కూడా దర్శనం చూపించు అంటే జాలిగల దేవుడు, దయగల దేవుడు, సంకల్పాలు ఎరిగిన దేవుడు అయ్యగారికి కూడా కళ చూపించారట. అందరికీ అభిషేకం ఇస్తాను నేను, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, మీ దైవజనులు ఇద్దరికి అభిషేకం ఇమ్మంటున్నారు. ఈ బాబు చాలా చిన్నగా హల్కాగా ఉన్నాడు, వీడికి అభిషేకం ఏంటి అని నేను అనుకుంటున్నాను. దైవజనులు ఓఫిరయ్య గారు చెప్పిన మాట 30 ఏళ్ళ 20 ఏళ్ళ క్రితం, వీడికి అభిషేకం ఏంటని నేను అనుకుంటున్నాను. అయితే రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే, ఒక చెట్టు పాదు వాలిపోతూ ఉంది. ఆ వాలిపోతూ ఉన్న పాదుకి ఒక ఎదురు బాధ కట్టి దానికి టై చేయి, అది వాలిపోతుంది అన్నాడు. అప్పుడు నేను దానికి ఎదురు బాధ కట్టి దానికి కట్టాను. అది కొద్దిసేపటికి విస్తారమైన ఫలములు ఫలించింది. రాత్రి నాకు ఆ కల వచ్చింది. ఇప్పుడు ఈ అబ్బాయికి అభిషేకం ఇవ్వడం ఏంట్రా అని అనుకునే టైంలో దేవుడు అంటున్నాడు, ఓఫీర్, రాత్రి నీకు కనబడిన పాదు ఇదే అన్నాడట.
ఈ మాట చెప్పి దైవజనులు ఓఫీరయ్య గారు నాకు అభిషేకం ఇచ్చారు. అయ్యగారికి జ్ఞాపకం ఉందో లేదో కానీ దేవుని బలిపీఠం మీద నుంచి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముందండి. అట్లాగా దైవజనుల ద్వారా నాకు అభిషేకం జరిగింది. అప్పటి నుంచి మా సంఘంలో కూడా ఓఫీరయ్య గారు బోధన మీదే మా దైవజనుల ఆత్మీయత డాక్టర్ జి చార్లెస్ స్టీఫెన్ గారు మా సంఘాన్ని కడతా ఉన్నారు. నేను పరిచర్య చేస్తా 20 సంవత్సరాల సహాయ సేవకుడిగా ఉంటూ కొంతమూరు ప్రాంతంలో సంవత్సరం క్రితం వ్యక్తిగతంగా సంఘం ప్రారంభించానండి. ఒక చోట పార్ట్ టైం సూపర్వైజర్గా చేస్తూ దేవుని సేవలో కొనసాగుతూ ఉన్నాం. దైవజనుల ద్వారా నేర్చుకుని అనేక ప్రాంతాలు తిరిగి దేవుని సువార్త ప్రకటిస్తూ దేవుని నామాన్ని గణపరుస్తూ ఎప్పుడో గర్భస్థ శిశువుగా ఉండి చనిపోవాల్సినటువంటి నన్ను ఈ రీతిగా దేవుడు తన కృపలో ఉంచినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రాజువైన నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను మహారాజుగా చేయుటకై. రాజువైన నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను మహారాజుగా చేయుటకై. అభిషేకం ఇచ్చావు, అధికారమిచ్చావు, అభిషేకమిచ్చావు, అధికారమిచ్చావు. పరలోకంలో పరిశుద్ధులతో నిలబెట్టుచున్నావు, నీకే మహిమలు యేసయ్యా. ఆమేన్. పరచున్నావు, నీకే స్తోత్రములేసయ్యా. నా ఎడల నీకున్న తలంపుల అయ్యా, నా ఎడల నీకున్న తలంపుల ఓ ఎంతో ఎంతో. మీ ఎడల దేవునికున్న తలంపులు బహు విస్తారమైన బిడ్డలారా. ఏనాడో గర్భస్థ శిశువుగా ఉండి చనిపోవలసినటువంటి నన్ను ఈనాడు తన కృపలో నిలవబెట్టిన దేవుడు, మీలో కూడా ఏదైనా ప్రమాదం ఉంటే, మీలో కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ ఉదయకాల సమయంలో ఈ 3 రోజుల మీటింగ్లో మనం దర్శించబోతూ ఉన్నాడు. అయినా గ్లోరీ. అందరూ చప్పట్లు కొడుతూ నాయనా డాడీ ఆమె. ఆడం బెన్ని గారు రాసిన పాట అండి ఇది. దైవజనులు ఆడం బెన్ని గారు రాసిన పాట. గ్లోరీ. బలవంతుడవై ఉండి బలహీనుడవయ్యావా, బలహీనుడనైన నన్ను బలవంతుని చేయుటకై.
బలవంతుడవై ఉండి బలహీనుడవయ్యావా, బలహీనుడనైన నన్ను బలవంతుని చేయుటకై నా స్థానము నిలిచావయ్యా యేసయ్యా, నా శిక్ష భరించా. అందరూ ఒకసారి స్వరం ఎత్తి నా స్థానము నిలిచా. Thank you Lord. నా శిక్ష భరించావు. ఒకసారి చెబుతా, నా స్థానము నిలిచా. Thank you Lord. నా శిక్ష భరించావు, నీతిమంతుల సభలో నన్ను నిలబెట్టుచున్నావు. నీకే మహిమలు యేసయ్యా, నా ఎడల నీకున్న తలంపుల గ్లోరీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా ఎంతో ఎంతో విస్తారమైనవి, అవి రమ్యమైనవి, ఆమె అమూల్యమైనవి, అవి రమ్యమైనవి, అమూల్యమైనవి. నిత్యము నన్నే చూచుచున్నావా యేసయ్యా, నిరతము నాకై తలంచుచున్నావా, నిత్యము నన్నే చూచుచున్నావా నా తండ్రి, నిరతము నాకై తలంచుచున్నావా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఇంతవరకు క్లుప్తంగా చెప్పిన సాక్ష్యం విన్నారు కదండి. త్వరలోనే నేను పొందిన మారు మనస్సు, పశ్చాత్తాపము, రక్షణ పొందిన వివరణ, నాకు కలిగిన దేవదర్శన ప్రత్యక్షతలు, విశ్వాసయాత్ర, కుటుంబ నేపథ్యము, అదేవిధంగా యూరినల్లో రక్తము, రక్తపు ముద్దలు పడి స్రావమై భయంకరమైన వ్యాధి నుంచి స్వస్థత, యురెత్రా బ్లాడర్ టీబీ భయంకరమైనటువంటి ఘోరమైన బాధతో యూరినల్ నర్వ్స్ బ్లాకేజ్ అయ్యి వచ్చే విపరీతమైన ఘోరమైన బాధతో సుమారు 2 సంవత్సరాలు అనుభవించిన కఠినమైన నొప్పి, ఆ నొప్పి నుండి స్వస్థత, ఇంకనూ అనేక మంది ప్రార్థనాపరులైన తండ్రి సమానులైన దైవజనుల ద్వారా అనుభవాల ద్వారా పొందిన స్ఫూర్తి, ఇవన్నీ విషయాలు కలిసిన పూర్తి సాక్ష్యం త్వరలో మీ ముందుకు తీసుకురావడానికి ప్రభు కృపను బట్టి ప్రయత్నిస్తూ ఉన్నాం. Praise the Lord. దేవునికే మహిమ. Thank you all. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.